హాయ్ ఫ్రెండ్స్, సైకాలజీలో భాగంగా విస్మృతి గురించి మరి ఎంత సమయంలో మనకు ఎంత గుర్తుంటుంది, మరి విస్మృతి శాతము ఎంత ఉంటుంది, ఈ వీడియోలో సింపుల్గా లాజిక్గా నేర్చుకుందాం. ఇక్కడ చూడండి, 20 నిమిషాలలో మనము 47% మనకు మర్చిపోతాం. 20 నిమిషాలలో 47% మర్చిపోతాం. దీన్ని డబల్ చేసుకోండి, 20ని డబల్ చేసుకుంటే 40 వస్తుంది. కాబట్టి ఇక్కడ విస్మృతిలో ఎస్ ఉంటుంది, ఎస్ అంటే 7 కాబట్టి 47 అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ 50 నిమిషాలు అంటే మొదటి 50 నిమిషాలలో 50% మనము మర్చిపోతాము. మరి ఒక్క రోజులో 66% మర్చిపోతాము. వన్ డే అనగా డిఏవై, డేలో 3 అక్షరాలు ఉంటాయి. దీన్ని డబల్ చేసుకుంటే 6 వస్తుంది కాబట్టి 66 అని అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ 2 రోజులలో 72% విస్మృతి జరుగుతుంది. ఇక్కడ 2 రోజులు కాబట్టి ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 2 ఉంది, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ 6 రోజులు అనగా 75%, 6 రోజులలో 75% విస్మృతి జరుగుతుంది. ఇక్కడ 5 6 7, 5 6 7 ఇక్కడ కంటిన్యూషన్లో ఉన్నాయి కాబట్టి 6 రోజులలో 75% విస్మృతి జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ 31 రోజులలో 79 లేదా 80% విస్మృతి జరుగుతుంది. ఇక్కడ 3 ఉంది, 3 3 జా 9, 3 3 జా 9 కాబట్టి 79 అలా గుర్తుంచుకోండి. లేదా 79కి 1 కలిపితే ఇక్కడ 1 ఉంది, 1 కలిపితే 80%. 31 రోజులలో 79 లేదా 80% విస్మృతి జరుగుతుంది. ఇలా సింపుల్ వేలో గుర్తుంచుకోండి. Thank you for watching.